ప్రజలు వాళ్ళ వాళ్ళ ఆయా కాలాలలో ఎలాంటి వస్తువులను వాడినరు, అది జీవనంలో కానీ అదేవిధంగా కల్చర్లో ఆటపాటలలో కానీ రోజు వాడుకున్నటువంటి వస్తువులను చాలా గొప్పగా సేకరించి వారు ఈరోజు మాకు జయధీర్ తిరుమలరావు గారు, రిటైర్డ్ ప్రొఫెసర్ గారు మా ముందుకు అంటే మేము వాటిని చూడడానికి ఈరోజు రావడం జరిగింది. ఒకప్పుడు చిన్నతనంలో మనం వా మేము వాడినాయి యాజ్ ఏ ఆదివాసీ బిడ్డగా మా ప్రపంచంలో కూడా మేము వాడినాయి ఇంకా ఇప్పటికీ వాడుతున్నటువంటి వస్తువులు ఇక్కడ చూడడం జరిగింది. అంటే ఒక ఆశ్చర్యానికి కూడా గురి, అరే ఇది ఎప్పుడో చిన్నప్పుడు చూసినాము, ఇప్పుడు ఇక్కడ కనబడదు, ఇప్పుడు ఊళ్ళలో కనబడడం లేదు. రాను రాను కనుమరుగవుతున్నటువంటి పరిస్థితుల్లో ఆ వస్తువులను వాడడం కానీ, లేకుంటే ఆ కళలు కానీ, ఆ కళలకు సంబంధించినటువంటి ఏదైతే ఐటమ్స్ ఉన్నాయో వాటన్నింటిని కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. తప్పకుండా ఈరోజు ఈ ప్రదర్శనలో మేము చూసినటువంటి అంశాలు రేపటి భవిష్యత్ జనరేషన్ కూడా చాలా అవసరం ఉంది. అదేవిధంగా ఆయా జాతుల యొక్క జీవన విధానాన్ని కూడా రేపటి తరం కానీ ఇప్పటి తరం కానీ చూడడానికి ఒక గొప్ప వేదికగా గౌరవనీయులు ప్రొఫెసర్ మన జయధీర్ తిరుమలరావు గారు, వారి సతీమణి, వారంతా కూడా వాళ్ళ టీం అంతా కూడా ఈరోజు ఏర్పాటు చేసిండ్రు. వాటిని ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మంచి ప్లేస్లో అంటే భద్రంగా ఒక మ్యూజియం ఏర్పాటు చేసుకొని నిరంతరం కూడా వచ్చిపోయేటట్టుగా, అంటే వేరే ప్రా టూరిస్ట్ లాగానో లేకుంటే స్టడీ పర్పస్ కానీ లేకుంటే పూర్వాన్ని తెలుసుకోవడానికి కోసం కానీ అవన్నీ కూడా చూసే విధంగా ఖచ్చితంగా నేను సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి ఇవన్నీ ఒక చోట ఏర్పాటు చేసి ఒక మ్యూజియం ఖచ్చితంగా పర్మనెంట్గా ఉంటే భవిష్యత్ తరాలకు ఇది చాలా ఉపయోగం.
చాలా మనిషి తనలోని సృజనాత్మకతను వ్యక్తీకరించడానికి ఉపయోగించిన అనేక రకాల వాయిద్యాలు మాత్రమే కాదు, తన నిత్య జీవితంలో వాడిన అనేక వస్తువులు సేకరించటం అనేది మామూలు విషయం కాదు. జయధీర్ తిరుమలరావు గారిని అభినందిస్తూ వీటిని ఇవాళ కాపాడుకోవటాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వాటిని అందుబాటులో ఉంచితే అందరికీ చూడటానికి అవకాశం కల్పిస్తే, ఇంతకుముందు seethakka గారు చెప్పినట్టు చరిత్రకారులకు కానీ పరిశోధకులకు కానీ అందరికీ మామూలు ప్రజలకు కూడా తమ పూర్వాన్ని తెలుసుకోవటానికి కానీ ఉపయోగపడతాయి. తప్పకుండా వీటి నిలువకు, వీటిని సందర్శకుల కోసం అందుబాటులో ఉంచటానికి ఒక మ్యూజియం తొందరలోనే ఏర్పాటు చేయటానికి పూనుకోవాల్సిన అవసరం ఉంది. seethakka గారి కృషితో ఆ ప్రయత్నం జరుగుతుందని ఆశిస్తున్నాం. జూపల్లి కృష్ణారావు గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళినాం.